పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Marella Ravi Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ అనగానే ప్రతి ఒక్కరూ అమ్మాయిలంతా కూడా, ఆడవాళ్ళంతా కూడా బంగారం కొనుక్కోవాలి అని చెప్పి, ఈ రోజు కనుక మేము బంగారం కొని వేసుకుంటే మళ్ళీ మళ్ళీ మేము బంగారం కొనుక్కుంటూనే ఉంటాము అని చెప్పి నమ్ముతూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ కూడా చెప్పేది ఏంటి అంటే, ఆ రోజున బంగారం కొనుక్కోవడం కాదు, ఏదైనా దానం చెయ్యాలి అని చెప్పి. ఏది వాస్తవం? అసలు ఆ రోజు చేయాల్సిన విధానం ఏంటో తెలియజేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. అక్షయ తృతీయ అనగానే మనకి అద్భుతంగా చాలామందికి ఉండేది అక్షయ తృతీయ నాడు గ్రామైన బంగారం కొనాలి, లేకపోతే ఏదో ఒకటి కొనాలి అనేది.
అవును.
అది ఎలా వచ్చిందో తెలియదు, మార్కెట్లోకి అలా అందరిలోకి నమ్మకం ఏర్పడింది.
ఒక నమ్మకం ఏర్పడింది.
ఓకే, మీకు డబ్బులు ఉంటే కొనుక్కోండి, తప్పేం లేదు. డబ్బులు లేకుండా అప్పులు చేసి కొనకండి. అది అంటే నిజంగా శాస్త్ర ప్రకారం అక్షయ తృతీయ నాడు ఎక్కడా బంగారం కొనాలి అనేది ఎక్కడా లేదు.
ఓకే.
కానీ ఆ రోజుకి చాలా విశేషమైనటువంటి ప్రాశస్త్యం అనేది ఉంది. ముఖ్యంగా మనకి హిమాలయాల్లో ఉన్నటువంటి చార్ధామ్ యాత్ర అక్షయ తృతీయ రోజు నుంచే ప్రారంభమవుతుంది. దీపావళి అమావాస్యతో ముగుస్తుంది. అక్షయ తృతీయ రోజు మనకి యమునోత్రి ఓపెన్ అవుతుంది, అలాగే గంగోత్రి ఓపెన్ అవుతుంది.
అవును.
తర్వాత 2 రోజులకి కేదార్నాథ్ ఓపెన్ అవుతుంది. తర్వాత 2 రోజులకి బద్రీనాథ్ ఓపెన్ అవుతుంది. అదే దీపావళి అమావాస్య రోజు యమునోత్రి గంగోత్రి క్లోజ్ అవుతుంది. తర్వాత 2 రోజులకి కేదార్, తర్వాత 2 రోజులకి బద్రీనాథ్. ఇలా మనకి అక్షయ తృతీయకి చార్ధామ్ యాత్ర ప్రారంభమవుతుంది. అలాగే మనకి చాలా ప్రశస్తమైనటువంటి తెలుగు రాష్ట్రాల్లో సింహాచలం అప్పన్న, సింహాచల లక్ష్మీ నరసింహస్వామి వారు ది చందనోత్సవం మనకి ఈ యొక్క అక్షయ తృతీయ నాడే జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా విశేషమైనటువంటిది. వారి నిజరూప దర్శనం అక్షయ తృతీయ రోజే జరుగుతుంది.
అవును.
కాబట్టి అది విశేషమైంది. అలాగే పరశురాముల వారి జయంతిగా మనకి అక్షయ తృతీయని చెప్తూ ఉంటారు. పరశురామ మహర్షి ఆ వారి యొక్క జయంతిగా అక్షయ తృతీయ ఉంది. ఇన్ని విశేషాలు ఉన్నాయన్నమాట. అసలు అక్షయ తృతీయ రోజు ఏం చేసుకోవాలి అంటే, మీకు నచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి దానం ఇవ్వండి. నచ్చిన వాళ్ళకి అంటే సద్బ్రాహ్మణులకి, లేకపోతే మంచి గురువులకి, ఆధ్యాత్మిక సేవ చేస్తున్న వాళ్ళకి ఏదైనా వస్త్రదానము, మీకున్నటువంటి ధాన్యము ఏదో ఒకటి దానంగా ఇస్తూ ఉంటే చాలా ఉత్తమమైనటువంటిది. ఆ రోజు మనకి శాస్త్రంలో ఎక్కువగా చెప్పబడింది ఏంటి అంటే గంగా స్నానం చేయమని. గంగా పరివారక ప్రాంతంలో ఉన్న వాళ్ళకి గంగా స్నానం చాలా బాగుంటుంది.
అవును.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా గంగా స్నానం?
అనుకున్నప్పుడు మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకి గంగా స్నానం అంటే చాలామంది ఇళ్లల్లో ఈరోజు గంగా వాటర్ దొరుకుతూనే ఉన్నాయి.
హ్మ్.
అంటే మనకి ఈ కుంభమేళాకి వెళ్ళినప్పుడు చాలామంది తెచ్చే ఉంటారు.
స్టోర్ చేసి పెట్టుకుంటున్నారు. అవును.
కాబట్టి ఆ గంగా జలాన్ని కొద్దిగా నెత్తి మీద చల్లుకోవడము, సంప్రోక్షణ చేసుకోవడము, లేదా ఆ గంగా జలాన్ని తీసుకొని వచ్చి ఇది మనకి మనం స్నానం చేస్తున్న జలాల్లో కొద్దిగా వేసుకొని అలా ఓ 4 చుక్కలు వేసుకొని స్నానం చేయటము, ఇట్లా చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా లేదు, గంగాజలం కూడా లేదు, గంగే చ యమునే చేవ మనకి మంత్రం ఉంది.
శ్లోకం. హ్మ్.
సో ఆ మంత్రాన్ని చదువుకొని స్నానం చేయటం, ఇలా చేస్తూ ఉంటే చాలా సత్ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మనకి అక్షయ తృతీయ నాడు మీకు నచ్చిన క్షేత్ర దర్శనం చేసుకోండి, దగ్గరలో ఉన్న క్షేత్ర దర్శనం. ఇంకా దానం చేయగలిగితే మంచిది, ఇంకా గంగా జలంతో స్నానం చేయగలిగితే మంచిది. ఇంకా ముఖ్యంగా ఏదైనా జీవనది ఉంటే ఆ జీవనదికి వెళ్ళి కూడా స్నానం చేయొచ్చు. ఎందుకంటే మనకు ఆంధ్ర రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో తుంగభద్రా నది ఉంది, అలాగే మనకి కృష్ణానది ఉంది, గోదావరి నది ఉంది. ఈ ప్రాంతాల్లో దగ్గరగా ఉన్న వాళ్ళు జీవనదుల్లో స్నానం చేయడం అనేది చాలా ప్రాశస్త్యంతో కూడింది. అక్షయ తృతీయ వీటికి ప్రధానంగా
ఇప్పుడు దానాలు అన్నారు కదండి, ఎలాంటి దానాలు?
దానాల్లో మనకి ఏమంటే పూర్వకాలంలో మోయన రూపంలో ఇచ్చేవాళ్ళు. మోయన రూపం అంటే ఏంటంటే మనకి 1-1.5 కేజీ బియ్యము, అంటే వాళ్ళ శక్తి కొలది బియ్యము, ఒక బ్రాహ్మణుడు కుటుంబము ఒకరోజు హాయిగా తినగలిగేటటువంటి భోజనం పూజారి గారికి అంటే వాటి స్వయం పాకానికి ఇచ్చినట్లుగా వారికి ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్. స్వయం పాకం అన్నట్టు. హ్మ్. హ్మ్.
దాన్ని మనకి ఒకరోజు కావాల్సినవన్నీ. కొంతమంది వాళ్ళ శక్తి ఉంది ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు.
ఆ!
ఓకే, మొన్న ఒక ఆవిడ వచ్చారు, ఆవిడ అంటారు నేను 1.5 కేజీ అంటే ఎక్కువ ఇచ్చా, ఎక్కువ ఇస్తే ఇంకా మంచిది.
హ్మ్.
మినిమం అనేది 1 కేజీ 1.5 కేజీ అనేది ఏంటంటే ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే వారందరికీ ఒక పూట భోజనానికి సరిపడే విధంగా బియ్యము, కొద్దిగా బెల్లము, కొద్దిగా ఒక కందిపప్పు, కొద్దిగా కూరగాయలు కొద్దిగా కలిపిమ్మని అని చెబుతాం.
అవును. ఒక పూట భోజనానికి సరిపోతాయి. ఆ!
లేదు మీకు అది కుదరలేదు, ఎవరికైనా వస్త్రాలు ఇవ్వండి, మీ దగ్గరలో ఉన్న పేదవాళ్ళకి ఇవ్వండి, లేకపోతే గురువులకి ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎవరికైనా ఏదైనా చేస్తూ ఉంటే మన సేవ అంటే నీకు దాంట్లో ఫలాపేక్ష లేకుండా చేసేది సేవ.
అవును.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, చలివేంద్రాలు పెడతారు, పలాని వాళ్ళ స్పాన్సర్ అంటారు.
హ్మ్.
అక్కడ ఏమైపోయింది, ఫలాపేక్ష ఉంది కదా.
అవును. హ్మ్.
లేదు ఇంకో చోట సో అండ్ సో వ్యక్తులు వాళ్ళ ఫోటో వేసుకోవటం ఇట్లాంటిది. ఆ ఫోటోలు ఇవన్నీ కాకుండా నువ్వు చెయ్యి, చేత్తో ఇవ్వు, చేత్తో ఇవ్వు.
హ్మ్.
దాన్ని నలుగురికి చెప్పుకుంటే ఏమవుతుందంటే ఈ ఫలితం వాళ్ళు విన్నవాళ్ళు అయ్యో అవునా మీరంత గొప్ప వాళ్ళు అన్నారనుకోండి, ఆటోమేటిక్ వాళ్ళకు కూడా పుణ్య ఫలితం వెళ్ళిపోతూ ఉంటుంది.
అందుకే పెద్దవాళ్ళు అంటారు కదా, మనం చేస్తున్న దానం కుడి చేత్తో చేసేది ఎడమ చేతికి కూడా తెలియకుండా చేయాలి అని చెప్పి.
అవును, మనం చెబుతూ ఉన్నామంటే ఆ ఆనందం మనం పొందుతున్నాం.
హ్మ్.
ఆ ఆనందాన్ని 10 మంది చెప్పడం వల్ల వాళ్ళు నీకు తెలియకుండా ఒక రికగ్నిషన్ ఇస్తారు.
అవును.
ఆ రికగ్నిషన్ నీకు పుణ్యకర్మ ఖర్చు అయిపోతూ ఉంటుంది.
అంతే.
ఆ పుణ్యకర్మ ఖర్చు అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఆటోమేటిక్ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయినా డల్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అలా గొప్పలు చెప్పుకోవడం వల్ల కూడా మన కర్మలు, నెగిటివ్ కర్మలు అంటగట్టుకుంటాం, పాజిటివ్ కర్మలు ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్నమాట.
అవును. హ్మ్.
సో ఇప్పుడు నీకేమిటంటే ఒక నలుగురు ఫ్రెండ్స్ ముందర నేను ఇది చేశాను ఇది చేశాను అన్నారు, వాళ్ళు ఏదో మంచిగా రికగ్నైజ్ చేసి చప్పట్లు కొట్టారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అదే రికగ్నిషన్ మీ నలుగురు ఫ్రెండ్స్ మధ్య జరిగింది. అదే రికగ్నిషన్ నీ ఆఫీస్లో 100 మందో 200 మందో ఎంప్లాయీస్ ముందర జరగాల్సిన రికగ్నిషను నీకు టీకేఫ్లోనూ ఎక్కడో అయిపోయింది.
ఓహ్!
నీకు కర్మ ఇస్తాడు శని, అర్థమైందా?
అలా.
మనం నెగిటివ్ కర్మలను అంటాం. మనం పూజ చేస్తే కాలు ఇరగాల్సిన చోట ఏదో కాలు బెనుకుతుంది అని,
హ్మ్. హ్మ్.
దాన్ని రివర్స్ చేసి చూడండి. నువ్వు స్టేజీ మీద పొగిడించుకోవాల్సిన వాడు కాస్త కేఫ్లో నలుగురు ఫ్రెండ్స్తో పొగిడించుకున్నావు అనుకో, అయిపోయింది.
హ్మ్. అంతే.
నువ్వు స్టేజీ మీద పొగిడించుకునే భాగ్యం తప్పిపోతుంది.
తప్పిపోతుంది.
అలాగే మొన్న ఒకరు వచ్చారు నా దగ్గరికి. వస్తే ఆయన 54 years 55 years. ఆయన ఏంటి, నా వైఫ్ నాకు బాగా తిట్టేస్తుంది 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 అని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆమెకి ఏదో అంటే సైకలాజికల్ ఏదో ప్రాబ్లం ఉంది. నేను జాతకంలో ఏం చెబుతాను ఆయనకి?
హ్మ్.
జాతకంలో చెప్పేది చెబుతాను, ఆయనకున్న దోషాలకి ఇది చేసుకోండి, ఇది ఇది అని.
హ్మ్.
తర్వాత ఆయన జాతకంలో ఉన్నది ముందర అక్కడ సైకలాజికల్గా ట్రీట్మెంట్ జరగాలి.
హ్మ్.
యాక్చువల్గా ఆయన కర్మ ఏంది, శని దశే జరుగుతుంది. ఇప్పుడు ఈ శని దశ జరుగుతున్నప్పుడు నెగిటివిటీ బయట బాగా ఫేస్ చేయాలి.
హ్మ్.
కానీ ఆయన ఏం చేస్తున్నాడు, ఇంట్లోనే నెగిటివిటీ ఫేస్ చేసి బయట అంతా హ్యాపీగా ఉంటున్నాడు.
ఆ!
అంటే అక్కడ ఏమైపోయింది, బయట ఎవరెవరో తిట్టాల్సిన కర్మని ఇంట్లో భార్య తిట్టి క్లీన్ చేస్తుంది.
హ్మ్.
అది అర్థం చేసుకున్నాడు అనుకోండి, అది 10 మంది తిట్టాల్సింది ఇక్కడే పడుతున్నాడు, అయిపోయింది, తేలిగా అయిపోతుంది.
అవును. అంతే తేలిగ్గా అయిపోతుంది ఒక్కరితో. <chuckles>
ఎవరైనా సరే ఇంట్లో ఎవరైనా తిడుతుంటే, అబ్బా నన్ను అంతమంది తిట్టేది ఇంట్లో వాళ్ళే తిట్టేస్తున్నారు, హ్యాపీగా సొసైటీ అంతా మంచిగా చూసుకుంటుంది, కాబట్టి ఇక్కడే కర్మ పోయిందనుకోండి, హ్యాపీగా మీ జీవితంలో ఆనందంగా బతికేస్తారు.
<chuckles> ఆ! ఓకే.
ఇది ఒక పాజిటివ్ ఎండ్ సైకలాజికల్గా ప్లస్ కర్మ ప్రకారం కూడా అనమాట.
హ్మ్.
సో ఇట్లా మనం చూసుకుంటే చాలా మంచిగా ఉంటుంది అక్షయ తృతీయ.
హ్మ్.
అనమాట. కాబట్టి అక్షయ తృతీయ నాడు ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది ముందర చెప్పినవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
గురుగారు, శని త్రయోదశి రాబోతోంది. శని త్రయోదశి రోజున మనకు నిజంగా అంటే శని ఉండి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని రకరకాలుగా ఆ శని పీరియడ్ అనేది నడుస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు దాని నుంచి విముక్తి పొందాలంటే ప్రత్యేకించి ఈ శని త్రయోదశిని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. శని త్రయోదశి. అలాగే శని అంటే ఎవరు? శని భగవానుడు ఏం చేస్తాడు అంటే, శని భగవానుడు కర్మ ఫలదాత. అంటే నువ్వు పూర్వం ఏ కర్మ అయితే చేసావో ఆ కర్మకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహం అనుకోవచ్చు, ఒక శక్తి అనుకోవచ్చు. కాబట్టి కర్మకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి దైవం కర్మ ఫలదాతగా మనం చెప్తూ ఉంటాం. మన శని భగవానుడు మన కర్మల్ని మనకి ఇస్తూ ఉంటాడు. నువ్వు మంచి పూర్వం చేసి ఉంటే మంచి ఇస్తాడు, చెడు పూర్వం చేసి ఉంటే చెడు ఇస్తాడు. కానీ ఇక్కడ చాలామంది అంటారు శని ఏదో కష్టాలు ఇస్తాడని. శని భగవానుడు కష్టాలు ఇవ్వడు, మీరు చేసిన వాటికి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి కొంతమంది మంచి చేసి ఉండొచ్చు, కొంతమంది పూర్వం చెడు చేసి ఉండొచ్చు, వాళ్ళ ప్రవర్తనలో విపరీతాలు ఉండొచ్చు.
అవును.
కాబట్టి వాటి వాటి ఫలితాలు మనకు వస్తూ ఉంటాయి. అయితే శని భగవానుడు మనకి కర్మల్ని ఫలితాలుగా ఇస్తున్నాడు. అయితే ఈ శని దోషాన్ని పోవడానికి మనం ఏం చేయాలి? జనరల్గా మనం ఏం చేయాలి? ఇప్పుడు ఎవరికి మనకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉంది అంటే ముఖ్యంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి, ఈ ముగ్గురికి ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం అంటే ధనుసు రాశి వారికి ఉంది. ఈ రాశులలో 5 రాశుల వారికి ఎప్పుడు శని ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
ఎప్పుడు?
ఎప్పుడు ఒకరికి అష్టమ శని, ఒకరికి అర్ధాష్టమ శని, మూడు యొక్క రాసులకేమో ఏలినాటి శని ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ 5 రాసులు శని ఎఫెక్ట్లో ఉంటారు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ శని ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు లేదా జాతకంలో చూసుకున్నప్పుడు శని మహాదశ జరుగుతున్నవారు, వీళ్ళందరికీ కొద్దిగా స్లోగా పనులు అవుతూ ఉంటాయి. శని మూలాధారానికి అధిపతి. మూలాధారం అంటే మన వెన్నుపూస చివరి భాగంలో ఉండేటటువంటిది. ఇది ఫిజికల్ హెల్త్లో stomach related issues, constipation issues, free motion కాకపోవటం, ఇలాంటి అన్నిటికీ అధిపతి అన్నమాట. కాబట్టి ఈ అన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు బాగలేకపోతే మనం ఏం రెమెడీ చేసుకోవాలి? ఆ రెమెడీస్ మన శని త్రయోదశి నాడు చేసుకుంటే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. అయితే ముఖ్యంగా శని త్రయోదశి నాడు మనకి చెప్పేది శని భగవానుడికి తైలాభిషేకం. శని భగవానుడికి తైలాభిషేకం మనం చేయటం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శని త్రయోదశి నాడు అభ్యంగన స్నానం చేసినా కానీ చాలా మంచి ఫలితాలు వస్తాయి. అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనె ఒంటికి అప్లై చేసుకొని కొంతసేపు, పూర్వకాలంలో పండగలు అప్పుడు చేసేవాళ్ళు, అలా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇవి రెండు కాకుండా ఇంకా శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందడానికి బాగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైనా సరే వికలాంగులు కనిపిస్తే హెల్ప్ చేస్తే శని భగవానుడు సంతోషపడతాడు. ఓన్లీ శని త్రయోదశి రాజే కాదు, మనకి వికలాంగులు కనిపించినప్పుడు హెల్ప్ చేసిన, అలాగే ఎవరైనా సరే పారిశుద్ధ్య కార్మికులు అంటే మనకి ఇప్పుడు వాష్రూమ్ క్లీన్ చేయడానికి ఇట్లా వస్తూ ఉంటారు, అటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా శని భగవానుడు మనం హెల్ప్ చేస్తుంటే అటువంటి వాళ్ళందరికీ చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి శని భగవానుడు యొక్క అనుగ్రహం పొందాలి అంటే సేవ ఒకటి మార్గం, సేవ ముఖ్యమైన మార్గం. ఆ తర్వాత శనికి తైలాభిషేకం చేసుకోవడం ఒక మార్గం. అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం ఒక మార్గం. హనుమాన్ చాలీసా నిత్యపారాయణ చేసుకోవడం ఇది ఒక మార్గం ఆంజనేయ స్వామిని. అలాగే శివ రుద్రాభిషేకం చేసుకోవడం ఒక మార్గం. ఇది కాకుండా ఇంకా మనకి చెప్పిన మంత్రశాస్త్రం పరంగా వచ్చినప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః, ఇది మనకి సింపుల్గా ఉంటుంది, చాలా పవర్ఫుల్ మంత్రం. రోజుకి ఒక గంట సేపు కానీ చేసుకుంటూ ఉంటే ప్రతిరోజు ఓం శం శనైశ్చరాయ నమః అనేది గంట సేపు కానీ చేసుకుంటుంటే ఈ యొక్క శని దోషాలు ఉన్న వాళ్ళందరికీ చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏంటంటే చేస్తూ చేస్తూ ఒక 1 అవర్ చేస్తూ ఉంటే అట్లా పారాయణలాగా రోజుకు ఒక గంట సేపు చేసుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఇది కాకుండా శారీరకంగా మనం ఏం చేయాలి అంటే, ఎవరికైతే శారీరక శ్రమ చేస్తారో వారికి శని దోషం ఉండదు. అంటే శరీరానికి చెమట పట్టేటట్టు ఎవరైతే పని చేస్తారో వారికి ఉండదు. దీనికి బెస్ట్ ఏంటంటే ఉదయం పూట వాకింగు లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజు ఇది చేస్తూ ఉంటే కొంతవరకు శని దోషం అనేది నయమవుతూ ఉంటుంది.
అంటే కష్టపెట్టుకోవాలి మనల్ని మనం ఏదో రకంగా చెమట వచ్చేలాగా.
కష్టపెట్టుకోవాలని కష్టాలు తెచ్చుకోవాలని కాదు, శారీరక శ్రమ అంటే నిత్య వ్యాయామము, నిత్య యోగాను ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి శని ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే శని ఎక్కడ ఉంటుంది మూలాధారం, ఆల్రెడీ చెప్పాను, డైజెషన్ అండ్ మోషన్ సిస్టమ్. ఎవరికైతే వాకింగు, ఎవరైతే కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తారో ఆటోమేటిక్గా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ క్లియర్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఇవన్నీ క్లియర్ అవుతున్నాయో అక్కడ యాక్టివ్నెస్ ఉన్నట్టే కదా ఆటోమేటిక్గా. ఇవి చేస్తూ ఉంటే చాలా వరకు బెటర్ అవుతూ ఉంటుంది. ఇంకా సూర్యోదయం కంటే ముందర నిద్ర లేవటం అనేది చాలా మంచి అలవాటు. అటువంటి వాళ్ళకు కూడా శని భగవానుడి యొక్క నెగిటివ్ ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని రకాల రెమెడీస్ చెప్పాం మనకి శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేసుకోవచ్చు, అభ్యంగన స్నానం ఇవి చేసుకోవచ్చు శని త్రయోదశికి.
అభ్యంగన స్నానం,
ఇవి కాకుండా ఎప్పుడైనా శని ప్రభావం ఉన్న వాళ్ళకి ఆ రోజు కాకుండా మామూలుగా శనికి రోజు చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైనా వికలాంగుళ్ళు కనిపిస్తే అన్నదానము ఏదో ఒక దానం చేయటం, లేదా పారిశుద్ధ్యం లాంటి అంటే లోయెస్ట్ ఆఫ్ the lowest పనులు చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం.
సేవ.
అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా కష్టాల్లో ఉన్నటువంటి రైతులు కానీ నిత్య శ్రమ చేసే వాళ్ళు ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసే పని చేయడం. ఇదన్నీ కూడా శని భగవానుడికి చేసే సేవలే, మనకున్న కర్మలు కడుక్కోవడానికి చేసేటటువంటి పనులే. ఇవన్నీ చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇది కాకుండా మనం ఎప్పుడైనా శివాలయ దర్శనం చేసినప్పుడు శివాభిషేకం కూడా చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసా ఇంకా బెటర్గా వెళ్ళాలి, ఇంకా బాగుండాలి అంటే శనివారం శనివారం కానీ మంగళవారం మంగళవారం కానీ ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయటం అనేది చాలా శ్రేయస్కరం. ఇలా చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు శని దోషానికి పనికొస్తాయి. ఈ యొక్క శని త్రయోదశే కాదు, ఇవి నిత్యంగాని పాటిస్తూ ఉన్నారు అంటే చాలా వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి శని ఏదో బాధిస్తున్నాడు, ఏదో ఇబ్బంది పెడుతున్నాడు, ఏదో కాకుండా పూర్వజన్మ కర్మల్ని మనకి అందిస్తున్నాడు. కర్మ ఫలదాత శని భగవానుడు, కర్మ ఫలదాత. ఈ ఒక్కటి గుర్తుపట్టుకొని మనకి కష్టాలు రావటం లేదు, మనం చేసిన వాటికి ఫలితం వస్తుంది. ఇప్పుడు దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఓ పిల్లవాడు ఉన్నాడు, 10th class పిల్లవాడు, లేదా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్, సంవత్సరం మొత్తం చదివాడు అనుకోండి, చివరి ఎగ్జామ్స్ టైం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది తనకి?
వాడికి చాలా ఈజీ అవుతుంది. అంటే పెద్ద ఇబ్బంది అవ్వదు. ఒకసారి రివిజన్ చేసుకుంటే సరిపోతుంది.
రివిజన్ చేసుకోవడం, పరీక్ష వాడికి ఆటగా ఉంటుంది.
అవును.
ఎప్పుడెప్పుడు పరీక్ష రాద్దాం, మంచి స్కోర్ చేద్దామని.
అవును.
సంవత్సరం మొత్తం చదవని వాడికి అమ్మో పరీక్షలు అమ్మో పరీక్షలు అని భయం ఉంటుంది.
ఎలా గట్టెక్కుతాం అంతే.
అలాగే ఏలినాటి శని అనేది మీకు వైభోగాల్ని, అద్భుతమైన ఫలితాలని, పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ ముఖ్యమంత్రుల్ని ప్రధానమంత్రుల్ని చేసింది పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయింది ఏలినాటి శనిలోనే.
శని పీరియడ్.
అట్లా శని పీరియడ్ ఒక రకంగా మేలు చేస్తూ ఉంటుంది. అలాగే చాలామంది అంటే ఇల్లులు కొనుక్కున్న వాళ్ళు ఇలా ఏలినాటి శనిలో ఇల్లులు కొనుక్కున్నారు అంటే అక్కడ ఈఎంఐ కడుతూ కష్టపడుతూ ఉంటారు మళ్ళీ.
అవును.
ఓకే, ఏదో ఒక రకంగా టైట్ ఉంటుంది, కానీ ఆ టైట్ అనేది ఒక రకంగా ఉండదు. కాబట్టి ఇటువంటి ఫలితాలు అనేది సహజంగా కనిపిస్తూ ఉంటాయి శని భగవానుడికి. ఏదో రకంగా మన జీవన విధానంలో ఒక టైట్గా అంటే ఫైనాన్షియల్గా కొద్దిగా టైట్ చేయడము, ఏదైనా హెల్త్ పరంగా టైట్ చేయడము, అనవసరంగా ఏదో హాస్పిటల్ బిల్లులు కట్టేటట్టు చేయటము, ఇంట్లో ఎవరికో బాగాలేకపోవటం, లేకపోతే వాళ్ళు స్వయాన ఇంకా మిడిల్ ఏజ్లో ఏలినాటి శని వచ్చిందనుకోండి, 40స్లో ఏదో ఒకటి అంటే రెగ్యులర్ వ్యాధి రూపంలో రావటము ఇట్లాంటివి జరుగుతుంటాయి.
అవును.
అందుకనేసి వ్యాయామము, ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వాళ్ళకు ఉంటాయి.
గురుగారు, మామూలుగా మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఏం చేసినా గ్రోత్ లేదు, దానికి తగ్గ గుర్తింపు లేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అటువంటి వారిది వ్యక్తిగతంగా జాతకం కనుక తీసుకుంటే గురువు వాళ్ళ స్థానంలో ఉండాల్సిన విధంగా కరెక్ట్గా లేరు, అందుకని చెప్పి మీకు గురుబలం తక్కువగా ఉంది, అందుకని ఇలా జరుగుతోంది అని చెప్పి సాధారణంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ గురుబలం పెరగాలి అని అంటే మనకు మనమే చేసుకోవాల్సిన విధానాలు ఏమైనా ఉన్నాయా?
ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు జాతకంలో చాలా ఇంపార్టెంట్ గ్రహం. గురువు బలంగా ఉంటే ఎట్లా ఉంటుందయ్యా జీవితము అంటే, నీటి మీద ప్రవాహానికి అనుకూలంగా పడవ మీద వెళ్తున్నాం అనుకోండి, వాడు పడవ అట్లా పెడతాడు, ఓన్లీ అట్లా స్టీరింగ్ పట్టుకొని వదిలేస్తూ ఉన్న ఇంజిన్ ఆ ప్రవాహానికే వెళ్ళిపోతూ ఉంటుంది పడవ. అదే ఎదురీత రావాలనుకోండి ఆపోజిట్ డైరెక్షన్లో చాలా కష్టం కదా.
అవును.
పడవలో ఆ ఫ్లోకి ఆపోజిట్ డైరెక్షన్లో రావాలంటే చాలా కష్టం.
అవును.
సో జీవితం అనేది గురువు బాగుంటే ఆ యొక్క ప్రవాహానికి సాఫీకానికి ఉంటుంది.
సాఫీగా జరుగుతోంది ఆ ప్రయాణం.
అలాగే మన జీవితంలో ఇది ఎట్లా వర్తిస్తుంది అంటే, గురువు బాగున్నాడు అంటే మనం ఎక్కడో పోయి ఏదో ల్యాండ్ కొంటాం, ఆ చుట్టుపక్కల ఏదో ఒకటి హైప్ అనేది రావటమో ఏదో ఫ్యాక్టరీ రావటమో జరుగుతుంది, వీడికి ఉన్నట్టుండి ఫైనాన్షియల్గా ఇంక్రీజ్ అవుతుంది. లేదు ఒక చోట పోయేసి మనకి ధనాన్ని ఇన్వెస్ట్ చేయటమో ఏదో వ్యాపారంలో పెట్టడమో జరుగుతుంది, ఆ బిజినెస్కి ఏదో క్రేజ్ వస్తుంది, ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి ఇది జరుగుతుంది. అలా మనకి ఏదైనా సరే పాజిటివ్గా మనకి బాగా ఈజీగా జరగాలి, స్మూత్గా జరగాలి అంటే చాలా బాగుంటుంది అన్నమాట గురుబలం అనేది. అంటే దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, గ్రీజు వేసిన చక్రాలు ఎంత స్మూత్గా వెళ్తాయో గురుబలం ఉన్న జీవితాలు అంత స్మూత్గా వెళ్తాయి. సో ఆ చక్రాలకి అంత స్మూత్నెస్ రావాలి అంటే గురుబలం ఉండాలి. ఈ గురుబలం కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి గురువు నెగిటివ్ డైరెక్షన్లో ఉంటాడు, నీచలో ఉంటారు. అలా మనం చూసుకుంటే జనరల్గా 85లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే, 97లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే, 2009లో పుట్టిన వారికి గురువు నీచమే, 2021లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే. అంటే ఎవరీ 12 ఇయర్స్కి గురువు మకరంలోకి ప్రవేశించేటప్పుడు నీచ స్థానం పొందుతాడు. అలాగే స్థానాలు కూడా 6వ స్థానంలో ఉంటే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, యాంగ్జైటీస్ పెరగటం, బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్, ఇవన్నీ గురు భగవానుడి వల్లే వస్తాయి.
హ్మ్.
సో వీటన్నిటికీ మూలమైంది ఏంటి, బెస్ట్గా ఏంటి అంటే ప్రతి చిన్న పిల్లవాడికి సహజంగా వాడికి గురువు బాగుండాలి, మంచి బుద్ధులు ఉండాలి, ఈ నెగిటివ్ అట్రాక్షన్స్కి కనెక్ట్ కాకుండా ఉండాలి. ఇప్పుడు ఎంతోమంది పేరెంట్స్ ఉంటారు, ఇప్పుడు ఎన్నో అట్రాక్షన్స్కి కనెక్ట్ అయిపోతున్నారు, ఈ యొక్క హ్యాబిట్స్కి కనెక్ట్ అయిపోతున్నారు పిల్లలు అన్నమాట.
అవును. హ్మ్.
వాళ్ళందరి నుంచి బయటికి రావాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి దక్షిణామూర్తి స్తోత్రం నేర్పించండి.
హ్మ్.
దక్షిణామూర్తి స్తోత్రం నిత్యం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి రోజు రోజుకి గురుబలం పెరుగుతూనే ఉంటుంది.
ఎన్ని సార్లు చేయాల్సుంటుంది గురుగారు?
రోజుకు ఒకసారి చాలు చిన్నపిల్లలైతే, ఓపిక ఉంటే 3 సార్లు అంతే.
ఒక్కసారి. హ్మ్. ఆహా!
అంటే మహా అయితే 24 శ్లోకాలు, గట్టిగా చెప్తే 4 నిమిషాలు 5 నిమిషాల వ్యవధిలో అయిపోతుంది. రోజుకి 5 నిమిషాలు కానీ రోజు పారాయణ చేసుకోవడం అలవాటైతే, నిత్య పారాయణలో భాగమైతే చాలా బాగుంటుంది.
కేటాయిస్తే. హ్మ్.
అలాగే ఇంకా సింపుల్ సింపుల్ రెమెడీ, రావి చెట్టుని పెంచిన, రావి చెట్టుకి నీళ్లు పోసిన, రావి చెట్టు చుట్టూ పాది చేసిన, రావి చెట్టుకి ఏ సేవ చేసినా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన వీళ్ళందరికీ గురుబలం పెరుగుతుంది.
హ్మ్. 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 ఓకే. ఎన్ని ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ?
అక్కడ ప్రదక్షిణలు మనోళ్ళు 108 అని 27 అని చెప్పారు.
అవును. చెప్తారు.
ఎందుకు అంటే రావి చెట్టుకి ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది.
అవును.
ఆ ఆరాలో నువ్వు ఎంతసేపు గడపాలి అనే కాన్సెప్ట్ కోసమే నీకు ప్రదక్షిణాలు అని చెప్పారు.
హ్మ్. అన్ని ప్రదక్షిణలు.
నువ్వు మామూలుగా రావి చెట్టు దగ్గర కొంతసేపు ఉంటా అంటే ఒక నిమిషం ఉండి వచ్చేస్తారు.
అంతే. అంతే.
అదే 108 ప్రదక్షిణాలు చేయమంటే
కొంచెం ఎక్కువ సేపు కేటాయిస్తాం.
ఆటోమేటిక్గా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఉంటారు.
అవును.
ఓకే, రావి చెట్టుతో గడిపితే స్త్రీలకి గైనిక్ ప్రాబ్లమ్స్ పోతాయి.
హ్మ్.
అలాగే జెంట్స్కి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ స్పర్మ్ కౌంట్ ఇష్యూస్ పోతాయి. అలాగే గురుబలం బాగా పెరిగితే ఆటోమేటిక్గా నర్వ్స్ ప్రాబ్లం పోతుంది, ఫిజికల్ హెల్త్లో ఇవన్నీ.
హ్మ్. ఓకే.
ఓకే, ఇవన్నీ ప్రాక్టికల్గా జరిగినాయి.
హ్మ్.
ఓకే, ఇది ఒక రీజన్ అయితే, ఫైనాన్షియల్గా చూసుకున్నప్పుడు రావాల్సిన డబ్బులు సరిగ్గా అందుతుంటాయి, అందాల్సిన రైట్ టయానికి అందుతూ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
జీవితం ఎలా ఉంటుంది? సంతృప్తిగా ఉంటుంది, ఆందోళన రహితంగా ఉంటుంది, ఆందోళన లేకుండా ఉంటుంది, సంతృప్తిగా ఉంటుంది.
హ్మ్.
అలాగే హ్యాపీగా జీవితంలో అన్నీ ఏ టయానికి జరగాలో ఆ టయానికి జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
నిద్ర విషయానికి వస్తే రైట్ టయానికి స్లీప్ ఉంటుంది, రైట్ టయానికి లేస్తూ ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు.
ఆ!
ఒక గురుబలం బాగుంటే ఇన్ని బాగుంటాయి.
కాబట్టి వీటన్నిటికీ ఏంటంటే ఒకటి దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోవటం, రెండోది వచ్చేసి ఇది రావి చెట్టుకి సేవ చేసుకోవటం.
హ్మ్.
రావి చెప్పిన ఎన్నో రెమెడీస్ ఉన్నాయి.
అవును.
రావి ఆకుల కషాయం తాగమని కొంతమంది చెప్తూ ఉన్నారు. రావి చుట్టూ చెట్టు ప్రదక్షిణాలు చేయడం, రావి మొక్కలు నాటడం అనమాట.
హ్మ్. ఓకే.
ఇట్లా నేను ప్రాక్టికల్గా ఒక నా జీవితంలో జరిగింది ఒకటి చెప్తాను.
హ్మ్.
అనుభవంలో నేను ఒకరికి రావి మొక్కలు నాటమని చెప్పాను.
ఆ!
ఒక అబ్బాయికి, గురువు నీచ స్థానంలో ఉన్నాడు, రావి మొక్కలు నాటండి అని చెప్పాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఆ అబ్బాయి ఏం చేశాడు, వాళ్ళ హ్యాపీగా ఒక రోడ్డుకు వేశారు, డివైడర్ వేసి ఏ మొక్కలు వేయలే, ఏ
ఆ! ఇది నాకు ఫేవర్ అయింది. <chuckles> ఆ!
మొక్కలు వేయలే. ఆ అబ్బాయి ఏం చేశాడు, ప్రతి 20 ఫీట్లకు ఒకటి రావి మొక్క వేసి నాటేసి అన్నిటికీ ఏం చేశారు, రోజుకి ఓ 200 ఇచ్చి వాటర్ ట్యాంక్కి నీళ్లు పెడతారు కదా, ఆ నీళ్లు పెడుతూ ఉంటే ఆ నీళ్లు పట్టడం వాళ్ళకి ఇచ్చి నీళ్లు పట్టించాడు ఇతని.
హ్మ్. హ్మ్.
ఒక రావి చెట్టుకి ఏంటి ఒక 6 నెలలు, ఒక 3 నెలలు పట్టిస్తే అది మళ్ళీ అవసరం లేదు.
ఇంకా అవసరమే లేదు. హ్మ్. అవును.
అలా మొత్తం కూడా ఆ ఊరు పరిధి వరకు 1.5 కిలోమీటరు ప్రతి 10 మీటర్స్కి ఒక రావి చెట్టు వేసుకుంటూ వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
దాదాపులో వచ్చేసి ఓ 250-300 చెట్లు నాటాడు. నాటి నీళ్లు పట్టించాడు. ఒక 6 నెలల తర్వాత కరెక్ట్గా ఏంటి, ఒక 6 నెలల తర్వాత అతనికి ఒక కాంట్రాక్ట్ వచ్చింది.
ఆ!
ఆ కాంట్రాక్ట్ వచ్చింది. అది ఎవరో పొలిటికల్గా కొట్టుకోవటం వల్ల పొలిటికల్ లేని వ్యక్తికి ఇవ్వాలని ఈయన ఓన్లీ జీవో వేసాడు, వచ్చింది.
ఆహాహాహా!
ఓకే, ఓ పెద్ద పార్కింగ్ ఏదో కాంట్రాక్ట్.
<coughs> హుహుహు.
ఆ పార్కింగ్ కాంట్రాక్ట్ చాలా మంచిదన్నమాట. అంటే ఇతనికి పే చేసే తక్కువ ఉంటుంది, ఇతనికి రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. మీకు.
ఇతను చేసే పని కూడా ఏం లేదు, ఆ రెగ్యులర్ ఎంప్లాయీ మానిటర్ చేసుకోవడమే.
హ్మ్. అంతే.
అలా ఒకటి వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత పొలిటికల్గా మంచి సపోర్ట్ వచ్చింది.
హ్మ్.
ఆ ఊర్లో కూడా అందరూ ఈయన గొప్పోడు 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 అంటే ఎందుకు గొప్పోడు అంటున్నాడో అతనికి తెలియదు. ఎందుకంటే ఇన్ని చెట్ల ద్వారా ఒకటి సైకలాజికల్గా చూసుకున్న మన కర్మఫల పరంగా చూసుకున్న ఆ చెట్ల మధ్యలో నుంచి ఎవడెళ్తున్నా అబ్బా ఎంత బాగుందిరా గ్రీనరీ, అన్నీ లైన్లో భలే నాటారా, ఎవడు నాటాడో అనుకుంటారు. లేకపోతే ఆ చెట్లు నీడదగంగానే హాయిగా ఉందిరా అంటారు.
హ్మ్.
ఏదైనా వర్షం వచ్చినప్పుడు ఆ చెట్ల కింద ఆగుతూ హాయిగా ఉందిరా అంటారు. ఈ హాయి అనేది వాళ్ళ జీవితంలోకి రిఫ్లెక్ట్ అవుతుంది.
హా!
వారి జీవితం ఎంత హాయిగా సాగిపోతుందో అనేది.
అవును.
మీ జీవితం హాయిగా సాగిపోవాలంటే గురుబలం ఉండాలి. అది లేదనుకోండి, అంటే ఎట్లా అంటే కొంచెం ఇష్టం కొంచెం కష్టంలాగా సాగిపోతూ ఉంటుంది.
హ్మ్. హుహు.
ఎక్కడెక్కడ కష్టాలు ఉంటాయి.
హ్మ్.
ఎలా ఉంటుంది గురుబలం బాగాలేకపోతే? అన్నం తింటారు, రుచికరమైన భోజనం తినరు.
హ్మ్. హ్మ్.
అన్నంలో రుచి అనేది అన్నమాట. నిద్రపోతారు, డీప్ స్లీప్ పోరు. అబ్బా సరిగ్గా నిద్రపట్టలేదండి, సరిగ్గా అరగలేదండి, సరిగ్గా జీవితం లేదండి,
ఓకే. వెలితి అన్నిట్లో కూడా.
వెలితి, ఆందోళన, సంతృప్తి ఉండదు.
ఓకే.
ఓకే, మీకు సహజంగా ఈ గుణాలు సాటిస్ఫాక్షన్ లేకుండా, యాంగ్జైటీస్ ఎక్కువయ్యి, మైండ్ లెవెల్లో ఎక్కువ ఉండి, సరిగ్గా నిద్ర పట్టకుండా ఇవన్నీ ఉన్నాయి అంటే సహజంగా మీకు గురుబలం లేదు అనేది. గురుబలాన్ని ఇంకా పెంచేటటువంటి క్షేత్రాలు ఏంటి? దత్త ప్రదేశాలు, గురువు ప్రదేశాలు. దత్త ప్రదేశాలు మనకేమున్నాయి దగ్గరలో? గానుగాపూర్ ఉంది, ఇక్కడ కురుగడ్డ అని కురువపురం అనేది ఉంది, మత్తల్ ఒకప్పుడు ఇప్పుడు ఏ జిల్లా అయిందో తెలియదు కానీ ఒకప్పుడు మహబూబ్ నగర్ జిల్లా, అటుపక్క కర్ణాటక, ఇటుపక్క మహబూబ్ నగర్ జిల్లా.
ఓకే.
మత్తల్ దగ్గర నుంచి లోపలికి వెళ్తాం. ఇక్కడ హైదరాబాద్ నుంచి చూసుకుంటే 180 కిలోమీటర్స్ ఉంటుంది కురుపురం. ఇది గానుగాపూర్ హైదరాబాద్ నుంచి 220నో 230నో వస్తుంది. ఇది ఒక 5 అవర్స్ జర్నీ ఉంటుంది.
ఓకే.
ఇది అనుకుంటే 3 అవర్సే జర్నీ ఉంటుంది. అలాగే పిఠాపురం, అలాగే మనకి మంత్రాలయం, అలాగే మనకి చూసుకున్నట్లయితే ఇంకా మనకి అరుణాచలం, అరుణాచలం దక్షిణామూర్తి తత్వం అంటారు, రమణ మహర్షి.
అవును. రమణ మహర్షి.
హ్యాపీగా అక్కడికి వెళ్ళి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకొని ఒక 3 రోజులు ప్రశాంతంగా నిద్ర చేసేస్తే వాళ్ళకి ఇవన్నీ క్లియర్ అయిపోతాయి.
అవును.
స్టోన్స్ పరంగా మనకు వచ్చేసరికి కనకపుష్యరాగం ధారణ ఇవి చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. గురుబలం పరంగా చాలా అద్భుతమైనటువంటి ఈ రెమెడీస్లో ఏది పాటిస్తున్నా చాలా బాగుంది. అలాగే మంత్రశాస్త్రంలో కూడా కొన్ని మంత్రాలు ఉన్నాయి, అవి చేసుకోవడం. ఇవి కాకపోతే పూజారుల దగ్గరికి వెళ్ళి గురు మంత్ర శాంతి చేయించుకోవడం, అది కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది. లేకపోతే గణపతి ఆరాధన చేయటం చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాల రెమెడీస్ మనకు ఉన్నాయి, హ్యాపీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ.
అంతే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.